Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో punugulu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఇంట్లో పిండిలు ఏమి లేనప్పుడు సింపుల్గా ఇలా గోధుమ పిండిని కలిపేసేసి punugulu వేసుకోండి. Breakfast కైనా సరే, లేదంటే ఈవినింగ్ snacks కైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగును వేసుకున్న తర్వాత బాగా విస్కర్ తోటి కానీ లేదంటే కవంతోటి కానీ పెరుగు గడ్డలేమి లేకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ షుగరు, అలానే ముప్పావు టీ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోడా ఉప్పును వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి పెరుగులో ఈ మూడు కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కప్పున్నర వరకు గోధుమ పిండిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, ఒక టేబుల్ స్పూన్ వరిపిండి వేసేసుకొని ఇలాగ ఒకసారి పిండి అంతా పెరుగులోకి కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. మనకి punugulu పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేంత వరకు ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత సాఫ్ట్గా punugulu మనకి వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలానే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే కొత్తిమీర కొంచెం వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మొత్తం పిండిలోకి కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నామంటే పిండి ఇంకా సాఫ్ట్గా బాగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాము. చూసారు కదా, punugulu పిండి ఎలా అయితే ఉండాలో అలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు బాండీలో నూనె హీట్ చేసుకొని పునుగుల్ని వేసేసుకుందాము. మీకు కావలసిన సైజులో మీరు వేసేసుకోండి. బాండీకి ఎన్ని punugulu అయితే సరిపోతాయో అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత మంటని హైలో పెట్టేసుకొని గరిటెతోటి కలుపుతూ ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. మనకి ఈవినింగ్ టైంలో ఏమన్నా తినాలనిపించినప్పుడు, లేకపోతే breakfast కోసం పిండిలేమీ లేనప్పుడు ఇలా సింపుల్గా 10-10 నిమిషాలతో గోధుమ పిండితో punugulu వేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోండి, ఏ చట్నీతో అయినా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.